Welcome to Politikos. నేను మీ మహేష్. ప్రస్తుతం మనం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని షామీర్పేటలో ఉన్నటువంటి కలెక్టర్ ఆఫీస్ వద్ద ఉన్నాము. ఇక్కడికి మున్సిపల్ సిబ్బంది వారు రావడం జరిగింది. వాళ్ళు ఏ సమస్యలపైన వచ్చారో వారిని అడిగి తెలుసుకుందాం.
నా పేరు శ్రీనివాసు, సిఐటి మేడ్చల్ జిల్లా వైస్ ప్రెసిడెంటు. గ్రామ పంచాయతీలో పనిచేసిన కార్మికులందరికీ కూడా 3 నెలల పెండింగ్ జీతాలు ఉన్నాయి. మున్సిపల్ వచ్చి 2 నెలలు అవుతుంది. ఈ 2 నెలలు ప్లస్ 3 నెలలు 5 నెలల జీతాలు ఇప్పటి వరకు ఇవ్వలేదు. ఎందుకంటే 5 నెలల జీతాలు రాకుంటే ఎంత ఇబ్బంది అవుతుందో అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు పోయి కలెక్టర్ గారితో మాట్లాడినాం, అడిషనల్ కలెక్టరు రాధిక మేడంతో కలిసినాం. కలిస్తే ఆమె అన్నదంటే రాలేదా అని మనల్ని క్వశ్చన్ చేస్తూ ఉంది. కాబట్టి రాలేదు మేడం, మాకు 5 నెలల జీతాలు ఎంబడే ఇప్పియాలని అంటే జీపీకి సంబంధించినవి లేట్ అవుతుంది, అట్లాగే మున్సిపల్కి సంబంధించినవి ఈ వారంలో ఇచ్చేస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. కానీ వాళ్ళు చెప్పిన మాటలు మాత్రం ఒకటి నీటి మూటల్లాగా ఉంటాయి. కాబట్టి మనం ఖచ్చితంగా రాబోయే రోజులలో ఖచ్చితంగా పోరాటాలు చేయవలసిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఇప్పటికే మేడ్చల్ జిల్లాలో ఉన్న గ్రామ పంచాయతీ ఇంత మొదలు విలీనమైన గ్రామ పంచాయతీలలో కూడా 2 నెలలు 3 నెలలు పెండింగ్లో ఉన్నాయి జీతాలు. అట్లా గట్కేసర్లో 2 నెలల పెండింగ్లో ఉన్నాయి జీతాలు. మనకన్నా ముందు దానికి వాళ్ళకు గ్రామ పంచాయతీ నుంచి మున్సిపల్లో విలీనమైంది. కానీ పోరాటం చేయకుంటే మాత్రం ఈ జీతాలు గ్రామ పంచాయతీ జీతాలు వచ్చేది కష్టం. కాబట్టి ఖచ్చితంగా ఈ వారం రోజుల్లో ఆయన చెప్పిన మాటల ప్రకారంగానే వారం రోజులు టైం ఇవ్వండి, వారం రోజుల్లో వస్తాయని అన్నారు. వారం రోజులు రాకపోతే మళ్ళీ ఫర్దర్ ఏం చేయాలనేది మళ్ళీ నిర్ణయం చేసుకొని కమిటీ కూర్చొని నిర్ణయం చేసుకొని మళ్ళీ యాక్షన్ ప్లాన్లోకి వస్తాం. అంతలోపు ఆ పని చేయించుకోవద్దు అనేదే కలెక్టర్ గారు కానీ కమిషనర్లకు కానీ ఇక్కడున్న సిబ్బంది అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఇటు సెలవు.
ఇప్పుడు నాలుగో నెల సార్ జీతాలు వస్తలేవు. వరాక మేమేం చేస్తున్నాం, మా జాగా లేదు, భూమి లేదు, ఏం లేదు. మేము కడుపు కొట్టుకుంటున్నాము. ముగ్గురు ఎక్కువ మంది లేరు. గుబె తండా రాజబోలరం ఈ ఊరు చూసి ముగ్గురు ఏడుసుకుని తీసుకుంటున్నాము. మాకు తిండి లేదు, ఇదేం లేదు అంటే ఆగురి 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 అని మా సెక్రటరీ మేడం అంటారు సార్. ఇక ఇంత నడుస్తుంది. ఇక వీడు వచ్చేసినాం అంతే.
నమస్కారం. మాకు జీతాలు 5 నెలల నుంచి రాలేదు. మున్సిపాలిటీ అయినాయి 2 నెలలు, అవి గ్రామ పంచాయతీ 3 నెలలు, అవి ఇంకా రాలేదు. మాకు పూట గడుస్తానికి కష్టం. మరి 5 నెలల నుంచి ఏం తినుకుంటా పని చేయాలి మేము?
మాకు నెల నెలకు కరెక్ట్ ఇస్తే కదా, మాకు సబ్బులు లేవు, చెప్పులు లేవు, ఏది లేవు. మాకు అన్నీ ఇప్పుడు 5 సంవత్సరాల నుంచి మాకు ఏమీ కూడా వస్తలేవు. మాకు అన్నీ జీతం వస్తట్టు తొందరగా వస్తట్టు చేయాలి.
మాది నూతనకల్. మాకు గ్రామ పంచాయతీ జీతం ఒకటి రావాలి. ఈ మున్సిపల్ అయిన జీతాలు 2 నెలలు పెండింగ్ ఉన్నాయి, అవి రావాలి మాకు. అవి ఎంత తొందరగా ఇప్పిస్తే అంత మంచిదని అనుకుంటున్నాం. మాకు 10 నెలల నుంచి సబ్బు సరుకులు కూడా లేవు. గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు జీపీ నుంచి ఉన్నవి 10 నెలల నుంచి సబ్బు సరుకులు లేవు, ఏమీ లేవు. మేడంని అడిగితే ఏమి ఇస్తాం ఇస్తాం అంటుంది, మేడం ఇవ్వట్లేదు. మాకు తెలీదు తెలీదు వస్తాయి అంటుంది కానీ రావట్లేదు. జీతాలు కూడా మాకు ఎంత తొందరగా వస్తే అంత మంచిది. మాకు కూడా చాలా ఇబ్బంది అవుతుంది ఇంట్లో.
ఈరోజు Telangana municipal workers and employees union ఆధ్వర్యంలో మేడ్చల్ మల్కాజిగిరి జిల్లాలో కలెక్టర్ ఆఫీస్ వద్ద ధర్నా నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా గ్రామ పంచాయతీ కార్మికులకు 3 నెలల జీతాలు పెండింగ్ ఉంది. అదేవిధంగా కొత్తగా ఏర్పడిన మూడు మున్సిపాలిటీలో ఎల్లంపేట, మూడు చింతలపల్లి, అలియాబాద్ మున్సిపాలిటీలో కార్మికులకి 2 నెలల నుంచి జీతం రాలేదు. మున్సిపల్ కమిషనర్ని అలియాబాద్ కమిషనర్ ఏమంటున్నారంటే మా దగ్గర మస్తు డబ్బులు ఉందన్నారు. మరి జీతం ఎందుకు ఇవ్వట్లేదు అంటే క్యాషియర్ లేదంటున్నాడు. అంటే మస్తు డబ్బులు ఉండి కార్మికులకి జీతం ఇవ్వాలంటే ఎందుకు మీకు ఇబ్బంది అని ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. వెళ్ళి కలెక్టర్ గారిని కలిసాము. అడిషనల్ కలెక్టర్ గారు ఏమన్నారంటే ఈ వారంలో మున్సిపల్లో పనిచేసే కార్మికుల జీతాలు వేస్తాను, మిగతా గ్రామ పంచాయతీది కూడా త్వరలోనే నేను బిల్లు పెట్టి తీసుకొస్తానని హామీ ఇవ్వడం జరిగింది. ఈ హామీని వెంటనే నిలబెట్టుకొని పేదోళ్ళు పొట్టకొట్టొద్దని ఈ సందర్భంగా కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేశాము. అదేవిధంగా ఈ సందర్భంగా మీడియా మిత్రులకు చెప్పేది ఏంటంటే మన జిల్లాలో మున్సిపల్ కార్మికులు చాలా శుభ్రంగా నీట్గా గ్రామాల్ని అడ్డుపెడుతున్నాం. 3 నెలలు 5 నెలలు జీతం రాకపోతే వాళ్ళు భార్య భర్త పిల్లలు ఏం తినాలి, ఏం కూరగాయలు తినాలి? ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధి ఎవరూ పట్టించుకోవడం లేదు. ఎమ్మెల్యేలు ఉన్నారు పట్టించుకోవట్లేదు, ఎంపీలు ఉన్నారు పట్టించుకోవడం లేదు. అంటే వాళ్ళకి జీతం వస్తే చాలు, అధికారులకి జీతం వస్తే చాలు, ఈ పేద దళితులకి జీతం రాకపోతే నాకేంటి అని ఒక నిర్లక్ష్య ధోరణి విడనాడి పేదలకు కూడా న్యాయం చేయాలి, పేదల పక్షాన నిలబడాలి, కార్మికుల పక్షాన నిలబడాలని ఈ సందర్భంగా వాళ్ళని కోరుతూ ఈ ధర్నానికి వచ్చిన కార్మికులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ప్రస్తుతం మనం ఇక్కడ చూసుకున్నట్లయితే మేడ్చల్ మున్సిపాలిటీలోని పనిచేస్తున్నటువంటి శ్రామికులకు గతంలోని 3 నెలల జీతాలు, అదేవిధంగా కొత్తగా ఏర్పడినటువంటి మున్సిపాలిటీలోని 2 నెలల జీతాలు మొత్తం కలుపుకొని 5 నెలల జీతాలను ఇవ్వవలసిందిగా వాళ్ళు ధర్నా చేయడం జరుగుతుంది. ఆర్థికంగా ఇబ్బందులలో ఉన్నాము, ప్రభుత్వం వారు తక్షణం వల్ల మాకు జీతాలు ఇవ్వవలసిందిగా అని చెప్పేసి కోరుకుంటున్నామని చెప్పేసి వాళ్ళు కోరుకోవడం జరుగుతుంది. ప్రభుత్వం వాళ్ళను స్పందించి జీతభత్యాలు ఇప్పించవలసిందిగా కోరుతున్నామని వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ శ్రీకాంత్ రెడ్డితో రిపోర్టర్ మహేష్.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.